హాస్పిటల్ బిల్ కట్టక్కర్లేదు, అసలు మందులే అక్కర్లేదు. ఇది నార్మన్ కజిన్స్ సిద్ధాంతం. నవ్వితే చాలు రోగాలు మటుమాయం. నవ్వుతూ ఉండు, జబ్బులు ఇట్టే నయం. ఇది కజిన్స్ లైఫ్ లెసన్. అమెరికాలోని సుప్రసిద్ధ జర్నలిస్ట్ నార్మన్ కజిన్స్ చాలా పత్రికల్లో పనిచేశాడు. ఎడిటర్ స్థాయికి ఎదిగాడు. అంతర్జాతీయ గుర్తింపు పొందాడు. చేతి నిండా పని, క్షణం తీరిక లేనంత బిజీ, ఎప్పుడూ డెడ్లైన్లు, కాలంతో పోటాపోటీగా పరుగు, విసుగెత్తించే ప్రయాణాలు. ఓసారి కజిన్స్ మాస్కో వెళ్ళాడు. వెనక్కి అమెరికా వస్తుండగా విమానంలో తీవ్రమైన తలనొప్పి. ఎయిర్పోర్ట్లో దిగేసరికి నూట నాలుగు డిగ్రీల జ్వరం. ఇక ఇంటికేం వెళ్తాడు? నేరుగా హాస్పిటల్లో చేరాడు. డాక్టర్లు ఏవేవో మందులిచ్చారు. కొన్నాళ్ళు అక్కడే ఉండాలన్నారు. ఉన్నాడు. దాదాపు రెండు నెలలు ఆస్పత్రే ప్రపంచం. కానీ ఏం లాభం? రోజురోజుకి రోగం తగ్గకపోగా ముదిరింది. క్రమంగా కాళ్ళు బరువెక్కాయి, కీళ్లు చచ్చుబడిపోయాయి. అంగుళం కూడా అడుగు ముందుకు వేయలేని దుస్థితి. ఒళ్లంతా చెప్పుకోలేనన్ని నొప్పులు. మొదట్లో అసలు ఈ రోగమేమిటో కనుక్కోలేకపోయారు డాక్టర్లు. ఆ మందులు ఈ మందులు వేశారు, ప్రయోగాలు చేశారు. నరాల్లోకి డోసుల కొద్దీ విటమిన్ సి ఎక్కించేశారు. అయినా ఫలితం లేదు. యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ వ్యాధిగా గుర్తించారు. రక్తం ఘనపదార్థాలను రూపొందించే వేగం అంటే సెడిమెంటేషన్ రేట్ గంటకు పదిహేను మిల్లీమీటర్ల వరకు ఉండాలి. అది ఆరోగ్యకరం. అది ఎనభైకి చేరితే చెప్పలేనంత ప్రమాదం. అలాంటిది కజిన్స్కి ఆ రేటు ఎనభై ఐదు దాటింది. డాక్టర్లు మాత్రం ఏం చేయగలరు? అందుకే చేతులెత్తేశారు. ఇతనిక బతకడని కేస్ షీట్ మీద రాసేశారు. డాక్టర్లెవ్వరూ లేనప్పుడు దాన్ని చదివాడు కజిన్స్. అరక్షణం వణికిపోయాడు. అంతలోనే తేరుకున్నాడు. తనను తాను నిభాయించుకున్నాడు. ఎలాగో చనిపోతాను కదా, చిన్న ప్రయోగం చేసి పోదామనుకున్నాడు. హాస్పిటల్ ఖాళీ చేసేశాడు. ఓ హోటల్లో రూమ్ తీసుకున్నాడు. అన్ని మందులు మానేశాడు. నొప్పి ఇంకా ఇంకా ఎక్కువైంది, భరించాల్సిందే అని గట్టిగా అనుకున్నాడు. ప్రశాంతంగా ఏకాంతంగా ఆ గదిలో ఉండిపోయాడు. ఒక్కడే ఒంటరిగా ఆలోచించటం మొదలుపెట్టాడు. తనలోకి తాను తొంగి చూసుకున్నాడు. గత ఏడాదిగా తాను ఎలా గడిపాడు?
గిజిబిజి జీవితం, అనుక్షణం ఒత్తిళ్ల పొత్తిళ్లలోనే అనుకున్నాడు. గతమంతా రీల్లా తిరిగింది కజిన్స్ బుర్రలో. పంతొమ్మిది వందల పదిహేనులో న్యూజెర్సీలో పుట్టినప్పట్నుంచి పనుల పందెంలో పరుగో పరుగు. పదకొండేళ్ల వయసులో క్షయవ్యాధితో దాదాపు మరణానికి దగ్గరగా వైనం. ముప్పై తొమ్మిదేళ్ల వయసులో గుండె జబ్బు వచ్చింది. ఇదిగో ఇప్పుడు నలభై తొమ్మిదేళ్ల వయసులో ఈ కీళ్లవాతం. ఇప్పుడేం చేయాలి ఆలోచించాడు. తన వ్యాధికి మూలం ఒత్తిడే అని గ్రహించాడు. స్ట్రెస్ మీద ఉన్న పుస్తకాలన్నీ తెప్పించాడు, చదివాడు. అప్పటికే కాలిఫోర్నియా యూనివర్సిటీలో వైద్యశాస్త్రంపై కొన్ని సెమినార్లు హాజరైన అనుభవము, ఉపన్యాసాలు ఇచ్చిన అనుభవము ఉన్నవాడు కజిన్స్. అందుకే ఒత్తిళ్ల వల్ల ఏ ఏ హానికర రసాయనాలు శరీరంలో విడుదలవుతాయో గ్రహించాడు. ఆనందాన్ని కలిగించే సెరటోనిన్ అనే హార్మోన్ ఎలా విడుదలవుతుందో పసిగట్టాడు. నవ్వితే చాలు ఇట్టే సెరలోనిన్ విడుదలవుతుందని కనిపెట్టాడు. పైగా ఓసారి ఓ సెమినార్లో మానవుడు తన రోగాలపై తానే పోరాడగలడు అని కజిన్స్ బల్లగుద్ది చెప్పాడు. మరిప్పుడు నేనే నా రోగంపై యుద్ధం చేయాలి కదా అని తీర్మానించాడు. కామెడీకి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మార్క్ బ్రదర్స్ చిత్రాల క్యాసెట్లు తెప్పించుకున్నాడు. ఆ హోటల్ గదిని సినిమా థియేటర్ చేసేసుకున్నాడు. హాస్యభరిత చిత్రాలు చూస్తూ నవ్వుకోవటం మొదలుపెట్టాడు. ప్రాక్టికల్ జోక్స్తో కూడిన రియాలిటీ షో కేండిడ్ కెమెరా అనే టీవీ సీరియల్ని క్రమం తప్పక చూశాడు. ఇరవై నాలుగు గంటలు నవ్వుతూనే ఉండేవాడు కజిన్స్. పది నిమిషాలు నవ్వితే చాలు అరగంట హాయిగా కునుకు పట్టేసేది. అరగంట నవ్వితే చాలు కాళ్ళు కాస్త కదలటం మొదలెట్టేసేవి. గంట నవ్వితే చాలు అమ్మో గాల్లో తేలినట్లు గుండె ఊగినట్టు అనిపించింది. అంతే, ఆరు వారాలకు మామూలు మనిషైపోయాడు నార్మన్ కజిన్స్. ఈ విషయాలన్నీ తన ఆత్మకథ హ్యూమన్ ఆప్షన్స్లోనూ, anatomy of illness, the pathology of power, the celebration of life లాంటి పుస్తకాల్లో పొందుపరిచాడు. సో నవ్వితే అది సంగతి.